వాటిని మనం అచీవ్ అవుతున్నామంటే, వాటిని చేరుకుంటున్నామంటే ఇది కేవలం మనకు అనుగ్రహించబడినటువంటి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కార్యము అన్న సంగతిని మనము జ్ఞాపకం చేసుకుందాం. మూడవదిగా యేసు ప్రభువారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి ఆయన యొక్క మరొక సందర్భాన్ని చూసినట్టయితే చూద్దాం. చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయము 16వ వచనం చూద్దాం. అక్కడ ఇలాగూ రాయబడింది, అది దేవుని రాజ్యంలో నెరవేరు వరకు ఇక ఎన్నడూను దాని భుజింపునని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి ఆయన గిన్నె ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకుని మీలో పంచుకోండి. పిమ్మట ఆయన రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము. అధ్యాయంలో మనం చూసినట్టయితే యేసు ప్రభువారు తన శిష్యులను తీసుకుని ఆ యొక్క రూపాంతర ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు వారు ఒక దర్శనాన్ని చూశారు. చూసిన తర్వాత అప్పుడు ఒక స్వరము అక్కడి నుంచి వినబడుతూ ఉంది. ఏమిటా స్వరం అంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు అనమాట అండి. వెంటనే అక్కడున్న వారందరూ కూడా చెప్పారు, ప్రభా ఇక ఉండిపోవడం మంచిది అని. ఇక్కడ ఆలోచన చేసినప్పుడు 16వ అధ్యాయంలో, ఆ ముందు అధ్యాయంలో మనం గమనిస్తే ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ప్రజలకి ఈయనంటే ఏంటో స్పష్టత లేదు. ఒకరు యోహాను అన్నారు, ఒకరు ఏలియా అన్నారు, ఒకడు ప్రవక్త, ఒకడు బ్రతికొచ్చాడని చెప్తున్నారు. శిష్యులారా మీరేమనుకుంటున్నారంటే 11 మంది సైలెంట్గా ఉండిపోయారు, ఒక్క ఆయన మాత్రమే నువ్వు క్రీస్తు అని చెప్పాడు. అంటే ఈయన గూర్చి అప్పటికి కొంతకాలముగా ఆయనతో పాటు పరిచర్య ఉంటూ, ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్తూ, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉంటూ, ఆయనతో సమయాన్ని గడుపుతున్నటువంటి ఆయన శిష్యులు కూడా ఆయన గురించిన స్పష్టతను వారు పొందుకోలేకపోయారు. ఆయన ఏంటో స్పష్టత రాలేదు, ఆయన ఏంటో వారికి అర్థం కాలేదు. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఏమైందంటే ఒక సందిగ్ధ పరిస్థితి అనుకుందాం, లేకపోతే ఎలాగునా ఈ యొక్క పరిస్థితి అనే విషయం గురించి ఆయన ఆలోచన చేస్తున్నప్పుడు ఇప్పుడు పరలోకం నుంచి ఒక స్వరం వినబడుతుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. నిజమే, లోకము నేను గుర్తించలేని పరిస్థితిని ఉన్నప్పుడు, ఒకవేళ పరిస్థితులు కానీ, నీ జాబులో కానీ, నీ కెరియర్లో కానీ, నీ స్టడీస్లో కానీ, నీ కుటుంబంలో కానీ, వ్యక్తుల మధ్యలో కానీ, నీ స్నేహితుల మధ్యలో కానీ, నీ బంధువుల మధ్యలో కానీ, ఒకవేళ నీకున్నటువంటి ఆ పరిస్థితిని, నీకున్న వాల్యూని, నీకున్న వాటి స్థితిని ఒకవేళ ప్రజలు గుర్తించలేని వారు ఉండవచ్చు. ప్రజలు ఇంకా మామూలు వ్యక్తిగా నేను చూస్తుండవచ్చు. ప్రజలు ఒకవేళ వారితో వీరితో నేను కంపేర్ చేస్తూ ఇలాగో చేస్తూ ఇది ఇది అలా అని మాట్లాడుతుంటే ఉండవచ్చు. కానీ దేవుని సంగమా, మనం దేవుని మీద ఆధారపడినప్పుడు, మనం దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు, దేవునికి మనము మనకి పరిస్థితులను అప్పగించినప్పుడు, దేవునికి మనము ప్రార్థన చేసినప్పుడు, ఒకరోజు ఎవరు నీ గురించి గుర్తించినా గుర్తించకపోయినా, ఎవరు నీ గురించి ప్రకటించినా ప్రకటించకపోయినా, దేవుడు నీ గురించి ఒక అనౌన్స్మెంటు చేయబోతూ ఉన్నాడు. ఆయన నీ గురించి ఒక పరిస్థితి వచ్చినప్పుడు నేను గురించి రివీల్ చేస్తాడు. నువ్వేంటో, నీ కుటుంబం ఏంటో, నీ పరిచర్య ఏమిటో, నీ స్థితి ఏమిటో, నీ స్థాయి ఏమిటో, నీ పరిస్థితులు ఏమిటో రివీల్ చేసేటువంటి, ప్రకటించేటువంటి ఒక రోజు రాబోతుంది.
దానిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఇప్పుడు ఆయన డిక్లేర్ చేసినప్పుడు, ఆయన నిన్ను గురించి ప్రకటన చేసినప్పుడు ఇక దాని గురించి అన్నాడు కూడా నువ్వు చింతించవలసిన అవసరమే నీకు లేదన్నమాట అండి. దాని గురించి ఇంకా నీవు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి, నిరూపించుకోవాల్సినటువంటి అవసరము లేదు. ఆయనే డిక్లేర్ చేస్తాడు, డిక్లేర్ చేసిన దాన్ని ఆయనే నిరూపిస్తాడు అనమాట. ఇంక నువ్వు నిరూపించక్కర్లేదు. మనం డిక్లేర్ చేసుకుంటే మనం నిరూపించాలి, మనం ప్రకటించుకుంటే మనం దాని గురించినటువంటి ఎవిడెన్స్ ఇవ్వాలి. కానీ దేవుడు ప్రకటిస్తే, ఆయన ఎవిడెన్స్ ఇస్తే ఇంక జరగందేది కూడా లేదనమాట. కాబట్టి మా యొక్క సమయం మందు ఒక నిమిషం ఆలోచన చేద్దాం. మనము దేని కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం? 25వ సంవత్సరంలో అనుకున్నవన్నీ కూడా జరగలేదు, వాటి కొరకు ప్రార్థన చేశాను, అవన్నీ జరుగుంటే కనుక ఈ 26వ సంవత్సరంలో ఇలాగ స్తుతించేవాడిని కదా దేవుణ్ణి, ఇలాగ ఆరాధించేవాడిని, ఇలాంటి తీర్మానం చేసుకునేవాడిని, ఇలాగ ప్రభువులో నడిచేవాడిని, ఇలాగ ప్రభువుని గణపరిచేవాడిని అని అనుకున్నావు. కానీ 26వ సంవత్సరం వచ్చింది, కొన్ని రోజులు గడిచింది, కానీ నీ యొక్క జీవితంలో జరగాల్సిన కార్యం ఇంకా చాలా మిగిలి ఉన్నది. నీ కార్యం ఇంకా చాలా పెండింగ్ పడి ఉన్నవి, నీ పరిస్థితులు ఇంకా చాలా అలాగే నిలిచి ఉన్నవి. 25, 24, 23లో ఎలాగున్నాయో 26కు వచ్చిన తర్వాత కూడా అలాగే ఉన్నాయి. దీన్ని బట్టి విచారిస్తున్నావేమో. ఈ సమయమందు నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సింది కార్యము జరిగిన తర్వాత, అనుకుంది అయిన తర్వాత, లేకపోతే నీవు తలంచిన రీతిగా పరిస్థితులు మారితేనో కాదు. ఒకటి, నీకు ప్రాప్తించిన దాన్ని బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. రెండు, నీకు ఇవ్వబడినటువంటి దేవుని యొక్క పరలోకపు శక్తిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. మూడవదిగా దేవునికి ఇచ్చినటువంటి ప్రణాళికను బట్టి, నీ పట్ల నీ కుటుంబం పట్ల ఆయనకున్న ప్రణాళికను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నాలుగవదిగా ప్రకటింపబడినటువంటి విషయాల కొరకు నిన్ను గూర్చి ఆయన డిక్లేర్ చేయబోతున్నటువంటి పరిస్థితిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ఈ సమయంలో కన్ను మూసుకోదాం, అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిందాం. నిజమే, మన జీవితంలో దేవుడు కార్యం చేస్తే, ఆయన మేలు చేస్తే, ఇలాగ జరిగి ఉంటే ఇలా చేస్తుండేవాడిని కదా అనుకున్నామేమో. కానీ ఈ సమయంలో అలాగ జరిగినను జరగకపోయినాను ఆయన మన పట్ల ఆయనకున్న ప్రణాళికను బట్టి, ఆయన మనకిచ్చిన పరలోకపు శక్తిని బట్టి, ఆయన మనకిచ్చినటువంటి మనకు ప్రాప్తించిన దానిని బట్టి, ఆయన మనకిచ్చినటువంటి మన కోసం తెలియజేసినటువంటి సంగతులు బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అదా గడిచినటువంటి సంవత్సర కాలాలలో మేము ఆలోచించినవి, మేము అనుకున్నవి, జరగాలని మేము కోరుకున్నవి ప్రభువా, ఇంకా అనేకమైనవి ఇంకా పెండింగ్ అలాగే ఉంటూ ఉండగానైనా అవి ఇంకనూ జరగకుండా అలాగే మిగిలి ఉన్నప్పటికీ ప్రభువా, 26వ సంవత్సరం ప్రవేశించాం, పరిస్థితులు మారలేదే. మారి ఉంటే ఇలాగ చేసేవాడిని, మారి ఉంటే ఇలాగ జీవించేవాడిని, మారి ఉంటే ఇలాంటి తీర్మానం తీసుకునేవాడిని అని తలంచుచున్నటువంటి మా ప్రియ బిడ్డలతోనైనా మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నిజమే, మా జీవితాల్లో ప్రభా ఇంకాను 4999% మిగిలి ఉన్నప్పటికీ ప్రాప్తించిన దాన్ని బట్టి, నీ యొక్క పరలోకపు శక్తిని బట్టి, నీ ప్రణాళికను బట్టి, ప్రకటించిన నీ విషయాలు బట్టి ప్రభువా నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగానైనా, నిన్ను మహిమపరిచేవారుగా మా ఆత్మీయ జీవితాలను అభివృద్ధి చేయమని సన్నిధిలో పెట్టుకుంటున్నాం తండ్రి. ఇంకనైనా ఈ వాక్యం వింటున్న వారిలో ఎంతమంది అయితే ఇంక ఇలా కార్యము జరగలేదని ప్రభుడైనా 26 వచ్చినప్పటికీ పరిస్థితులు మారలేదని విచారిస్తున్నారు తండ్రి, ఇంకను ప్రభా బెంగతో ఉన్నారు ప్రభా, ఇంకనైనా అలాంటి ఆలోచనతో ఉన్నారు ప్రభా, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారిని బలపరచడం ప్రభా, నిన్ను స్తుతించేవారిగా, అది నిన్ను ఘనపరిచేవారిగా, నైనా నిన్ను మహిమపరిచేవారిగా ఈ సంవత్సరం తీర్మానం చేసుకుని వారు ముందుకు వెళ్ళి ప్రభా నీవు వారి కొరకు ఏవైతే ఉద్దేశించావో ఆ ప్రణాళికలు వారి జీవితంలో నెరవేర్చే వరకు నైనా, ఆ శక్తిని పొందుకునే వరకు కూడా వారినైనా తమకున్న దాన్ని బట్టి నిన్ను స్తుతించేవారిగా ఆత్మీయంగా వారిని అభివృద్ధి చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అట్టి కృపను వారికి అనుగ్రహించండి ప్రభా. వారి శారీరక, మానసిక, కుటుంబ పరిస్థితులన్నీ కూడా చక్కపరచండి. నూతన కార్యాలతో, నూతన మేలులతో నీ బిడలు నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామం పేరట ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం. సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్తైన దేవుని ప్రేమ, మన కొరకే తన ప్రాణం అర్పించి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి కృప, ఆయన రాకడికే మనం సిద్ధపరచు పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం దీవెన మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే కనుక దయచేసి మాకు ఫోన్ నెంబర్ మీకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 9848908651. మాది ముక్కాముల. దేవుని పరిచర్య చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.